మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. అపర భగీరథుడు కేసీఆర్పై కుట్రలను నిరసనగా వరంగల్ రహదారిపై పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి పాల్గొన్నారు. బీజేపీ కాంగ్రెస్కు కాళేశ్వరం ప్రాజెక్టు విలువ తెలియదని ఆయన విమర్శించారు. రైతుల బాధను చూసి నిర్మించిన ప్రాజెక్టుపై ఆరోపణలు సరికాదని వెంకటరెడ్డి అన్నారు.
కేసీఆర్ పై కేసులా, అపర భగీరథుడు కేసీఆర్ కట్టించిన కాళేశ్వరంపై కేసులా, కాళేశ్వరంపై కేసులా.
చూస్తున్నటువంటి ఆ మొగులు దిక్కు చూస్తున్నటువంటి మన రైతాంగాన్ని అడగాల కాళేశ్వరం విలువ అంటే ఏందో. అయ్యా, ఎంత చూసినా వానవడని, ఎన్ని బోర్లు వేసినా వానవడని పరిస్థితిలో ఉంటే ఆ రైతు గుండె బాధను చూసి ఒక్కసారి మీరు తెలుసుకోండి కాళేశ్వరం విలువ ఎంతో తెలుస్తుంది. ఈ వందల బోర్లు వేసినా కనీసం మట్టి తడి కూడా రాని బోర్లని అడిగితే ఆ రైతులను అడిగితే తెలుస్తుంది కాళేశ్వరం విలువ ఏందో. అయ్యా, బోర్లు వేసి నీళ్లు రాక అదే మనకు కాపుకొచ్చిన పుట్టకొచ్చిన వరి చూసి రైతన్న గోస తీసి ఆ ఉరితాళ్ళు వేసుకుని ఆ కొయ్యలు వేసుకుని ఆ కొయ్యల్ని ఉరితాలుగా మరుచుకున్న మన రైతును అడుగు అయ్యా, మీకు తెలుస్తుంది కాళేశ్వరం విలువ ఏందో. కాంగ్రెస్కి ఏం తెలుస్తుంది కాళేశ్వరం విలువ? అటు చంద్రబాబుకో లేకపోతే ఇటు మోడీకో మేలు చేయాలనుకున్న కాళేశ్వరం విలువ ఈ యొక్క వీళ్ళకి ఎప్పుడు తెలియదు. వీళ్ళకి తెలిసిన అర్థం కాదు, అర్థం చేసుకోరు. రైతుల కోసాలు ఏనాడు పట్ట వీళ్ళకు ఎప్పుడు రాజకీయము లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఒక్కనాడు కూడా రైతుల గురించి కానీ, రైతాంగం గురించి కానీ, ఈ యొక్క రాష్ట్ర ప్రజల గురించి కానీ, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి కానీ, మహిళల గురించి కానీ ఏనాడు కూడా కాంగ్రెస్ ఒకనాడు పట్టించుకోలేదు. చూస్తున్నటువంటి ఆ
యూరియా కోసం పడిగాపులు కాస్తూ రైతులు గోసపడుతుంటే ఒక్కనాడు రైతుల కోసం స్పందించరు. ఇవాళ రైతుల కోసం గోసపడుతుంటే, రైతులకు ఎరువులు దొరక బాధపడుతున్నా, మందులు దొరక బాధపడుతున్నా రైతుల కోసం ఒక్కనాడు మాట్లాడరు, నీళ్ళ కోసం మాట్లాడరు. పొద్దున్న లేసే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పరిపాలన మర్చిపోయి, పబ్లిక్ మీద మర్చిపోయి ఇవాళ పార్టీ మీద పడమేంటి? అటు బీజేపీ కాంగ్రెస్ అనేది జిందగీలో కూడా కలవని పార్టీలు. ఆ పార్టీలు కలిసి అలా పార్టీల మధ్యన విపరీతమైన తారతమ్యం ఉంటుంది. కానీ కేసీఆర్ కోసం విషయంకి వచ్చే వరకల్లా మాత్రం ఇద్దరు ఒకటే, వాళ్ళు ఇద్దరు ఒకటే నైజాన్ని ప్రదర్శిస్తారు. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీ వాళ్ళకు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పి ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెట్టే విధంగా పనిచేస్తారని కోరుకుంటూ జై తెలంగాణ.
ఒక పని పెట్టుకున్నారు. 6 గ్యారెంటీలను అమలు చేయడంలో విఫలమై ఒక్కొక్కసారి ఒక్కొక్క డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టిండ్రు. కొద్ది రోజుల వరకు ఏమన్నారు, కేటీఆర్ గారి మీద, ఆ తర్వాత కేసీఆర్ గారి మీద ఇంకా రకరకాల అభాండాలు మోపుతూ ఈరోజు ఒక వీసీ ఘోష్ కమిషన్ వేసిర్రు కాళేశ్వరం ప్రాజెక్టు మీద. వారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో కూడా ఏం లేదు, అంతా డొల్లనే. కేవలం ఇక్కడ కేసీఆర్ గారిని ఏం చేయలేం మేము, ప్రజలు తంతరేమో ఊర్లలోకి పోతే అనేటువంటి భయంతో దాన్ని సిబిఐకి అని చెప్పేసి అని ఇప్పుడు ఇస్తూ ఉన్నారు. ఆ యొక్క సిబిఐకి ఇచ్చేటువంటి ఈ కేసులు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో, మోడీ గారి నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి డ్రామా ఇది. రేవంత్ రెడ్డి గారు, ప్రజల్లో మీరు ఇప్పటికే మీ పని అయిపోయింది, ప్రజలందరికీ తెలుసు. ఊళ్ళలోకి పోతే కొట్టేటువంటి చెప్పులు తీసుకొని విసిరేసేటువంటి పరిస్థితికి మీరు వచ్చారు. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి కోసం కేసీఆర్ గారి మీద మీరు ఈ యొక్క సిబిఐ ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి అని ఒక కేంద్ర దర్యాప్తు సంస్థకు, అది కూడా Congress party, BJP party investigation agency ఆ సంస్థలాగా అయిపోయింది సిబిఐ అనేటువంటిది వారికి ఇచ్చారు. తప్పకుండా తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు, మీకు కర్రు కాల్చి వాత పెట్టేటువంటి రోజులు దూరంలో లేవు, దగ్గరలో ఉన్నాయని చెప్పేసి కూడా ఈ